మేడం చెప్పండి, చరిత్రలో ఎక్కడా లేనట్టుగా నాకు తెలిసి దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ అన్ని పార్టీలు మూకుమ్మడిగా కూటమి చెంది ఒక పార్టీ మీద పోటీ చేయడం అనేది ఎలా ఉండబోతోంది? మూడు పార్టీలకి ఒకటేసారి సమాధానం చెప్పబోతున్నామన్న ఆనందంలో ఉన్నారా, లేక మూడు పార్టీలు మూకుమ్మడిగా మాపై దాడి చేస్తున్నారన్న కొంచెం భయంలో ఉన్నారా?
బుద్ధి చెప్తున్నాం అనే ఆనందంలోనే ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం చూడండి, వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు చీఫ్ మినిస్టర్ అయ్యారు. నాది ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు. ఏనాడు కూడా పేదవాళ్ళకి అందుబాటులో ఉండడం కానీ, పేదవారికి ఒక పథకాన్ని డైరెక్ట్గా అందచేయడం ఆయన ఎప్పుడూ చేత కాలేదు, చెయ్యలేదు. ఎంతసేపు ఒక కమిటీలను వేసుకొని అవినీతిని ప్రోత్సహించారు. వాళ్ళకి తగినటువంటి ఒక గ్రూప్కి, అంటే ఇప్పుడు ఐదు కోట్ల నలభై లక్షల ప్రజలు ఉంటే వాళ్ళకు అనుచరులైనటువంటి ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, వాళ్ళ తాలూకా సిబ్బంది అవ్వచ్చు, వాళ్ళ కార్యకర్తలు అవ్వచ్చు, ఒక మూడు నాలుగు లక్షల మందికి మాత్రమే వాళ్ళు లబ్ధి చెందేలా, అంటే ఈ పథకాల తాలూకా డబ్బులు ఇప్పుడు జగనన్న గారి పరిపాలనలో మూడు లక్షల కోట్ల పైన జవాబుదారితనంతో అకౌంటబిలిటీలో ప్రతి ఒక్కరికి అంద అందచేశారు. కోటి మంది మహిళల పైన ఆసరాలు ఉన్నాం, చేయూత చూస్తే ఇరవై ఆరు ముప్పై లక్షల పైన ఉన్నాం. మరి అమ్మఒడి చూస్తే యాభై లక్షల పైన ఉన్నాం. అన్నీ కూడా లక్షల కోట్లో ఉండే మహిళలకు, రైతులకు ఇవన్నీ కూడా వస్తున్నాయి పథకాలు ఇప్పుడు. మరి అప్పుడు మాత్రం కేవలం ఎందుకు మీరు పెన్షనే చూసుకోండి, ఇప్పుడు ఉదయం అయ్యేసరికి మూడు వేల రూపాయలు పెన్షన్, ఒకటో తారీఖు మూడు వేలు డైరెక్ట్గా చేతికి అమ్మకవని, నాన్నకవని, అవ్వకవని, తాతకవని, వితంతులకవని, ది దివ్యాంగులకవని, అన్ని రకాలుగా వెనకబడిన తరగతులకి, ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారికి ఒక సదుపాయంగా ఆర్థిక భరోసాగా ఇస్తున్నారు. ఇప్పుడు జగనన్న పరిపాలనలో అరవై ఆరు లక్షల ముప్పై ఏడు వేలు పైన పెన్షన్స్, అంటే సుమారుగా రెండు వేలు కోట్ల పైన నెల నెల విడుదలవుతున్నాయి, రెండు వేలు రెండు వేలు రెండు వందల కోట్ల పైన. మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కేవలం ఒక ముప్పై లక్షలు ఎంతమందికో పెన్షన్స్ వచ్చేవి, అవి కూడా వెయ్యి రూపాయల పెన్షన్స్, మూడు వందల నుంచి నాలుగు వందలు కోట్లు విడుదలయ్యేవి. మరి అప్పుడు ప్రభుత్వ డబ్బే, ఇప్పుడు ప్రభుత్వ డబ్బే. మరి ఎందుకు ఈ ఈ డిఫరెన్స్, why this difference? ఇదే ఇందులోనే మనకి నీతి ఎక్కడ, అవినీతి ఎక్కడ తెలిసిపోతుంది. అప్పుడంతా జన్మభూమి కమిటీలు వాళ్ళు ఎప్పుడో పదిహేనో తారీఖు వరకు వాళ్ళు తిప్పి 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 వాళ్ళ దగ్గర రకరకాలు వసూలు చేసుకొని వాళ్ళకి అవమానపరిచి నానా మాటలంటూ బలహీనులని, పేదరికంతో ఉన్నవారని వాళ్ళని తక్కువగా చూసి మరి అప్పుడు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు జగనన్న గౌరవంతో ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలు కూడా అవ్వకముందే కొండల ప్రాంతం అని, హిల్ టాప్స్ అవని, గిరిజన ప్రాంతాలు అవని, కొండలు, కోనలు, నదులు, ఏ ఏరులు ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా ఒకటో తారీఖు ఉదయం అయ్యేసరికి మూడు వేల రూపాయలు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. కడుపును పుట్టిన బిడ్డైనా ఓ వంద రూపాయలు ఇవ్వడానికి ఆలోచిస్తారు. కానీ ఎక్క దేవుడిచ్చిన బిడ్డ, దేవుడిచ్చిన అన్నదమ్ముడు జగనన్న మాకు ఇంతగా మా మేము ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, రెండు పూటలు మూడు పూటలు భోజనం చేయాలి, ఎక్కడ ఎవరి దగ్గర తలదించకూడదు, చేయి చాపకూడదు అనేటువంటి ఆ మంచి భావన ఉండేటువంటి జగనన్నకు మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హర్షిస్తున్నారు. ఇదే మరి ఇవన్నీ చూసే మరి ఏమీ చేయలేక, రాజకీయంగా తట్టుకోలేక, ప్రతి పేద ప్రజల పట్ల ఒక అభిమానం లేక, పెత్తందారితనంతో మరి ఇప్పుడు ప్రజాస్వామ్యంలో రోజు రోజుకి బలపడుతున్నటువంటి ప్రజాక్షేత్రంలో ఇప్పుడు ఆయన ఏ మోసాలు చేసినా ప్రజలందరూ పసిగట్టేశారు. అందుకే మరి తన ఎత్తుగడలు సాగవని జనసేన అని, బీజేపీ అని రకరకాల పార్టీలతో ఏదో కుమ్మక్కై, లేకపోతే ఎత్తులని పొత్తులని ఏదో జిత్తు జిత్తులని ఏవో వాళ్ళందరూ కలిసి వచ్చినా, ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ నీతి నిజాయితీ ధర్మమే గెలుస్తుంది. జగనన్న ఇచ్చినటువంటి చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి, ప్రజల పట్ల ఉండేటువంటి అభిమానం, విశ్వసనీయత మెయిన్ థింగ్. ఆ రోజు ఏ మాట ఇచ్చారో ఈ రోజు ప్రజల పట్ల విశ్వసనీయతతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పరిపాలనకు ప్రజలు ముందుండి జగనన్న మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటారు. మళ్ళీ సంక్షోభంలో పడకుండా సంక్షేమంలోనే ఉండాలని ప్రజలందరూ ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళ తాలూకా ఈ ఎత్తులు ఎత్తుగడలు.
Please subscribe Dot News.